హాయ్ అండి అందరికీ. అమ్మ చేతి గోరుముద్దలు తింటూ, తండ్రి భుజాల మీద ఎక్కి గుర్రపు సవారీ చేస్తూ పెరిగి పెద్దయిన బిడ్డలు తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేస్తూ వాళ్ళ కడుపుకి భోజనం పెట్టడానికి కూడా ఇష్టం లేక కొంతమంది బిడ్డలు వాళ్ళని రోడ్డు మీద వదిలేస్తున్నారు. మరి కొంతమంది అయితే వృద్ధాశ్రమాల్లో పడేస్తున్నారు. మరి కొంతమంది బిడ్డలు తల్లిదండ్రుల దగ్గర ఆస్తుంటే వాళ్ళని కూలి చేస్తూ వాళ్ళతో ఎంతో ప్రేమగా నటిస్తూ బ్రతికుండగానే ఆస్తిని తమ పేరున వ్రాయించుకొని తర్వాత వాళ్ళకి నరకం చూపెడుతున్నారు. మరి కొంతమంది దగ్గర ఆస్తి లేకపోయినా వాళ్ళు ఎంతో కష్టపడి కాయ కష్టం చేసి కడుపు కట్టుకొని బిడ్డలను చదివించి పెద్దవాళ్ళని చేసి వాళ్ళని ఒక స్థాయికి తెచ్చాక కూడా ఇంకా వీళ్ళతో మనకు పనేమిటి అన్నట్లు కొంతమంది కన్నబిడ్డలు తల్లిదండ్రుల్ని చాలా నిర్లక్ష్యం చేస్తూ ఇంటి నుండి గెట్టివేస్తున్నారు. అలాంటి వాళ్ళకి చిప్పకూడు తినే పరిస్థితి వచ్చింది. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, పెద్దపల్లి జిల్లా కలెక్టర్ గారు శ్రీ హర్ష గారు ఒక వ్యక్తి తన దగ్గరున్న ఆరున్నర ఎకరాల భూమి కొడుకు రాయించుకొని తనకి భోజనం కూడా పెట్టకుండా రోడ్డు మీదకి తోసేశాడని మొరపెట్టుకున్నాడు జిల్లా కలెక్టర్ గారితో. ఆయన అన్నీ పరిశీలించిన మీదట ఆ ఆరున్నర ఎకరాల భూమి కొడుకుకి ఏదైతే గిఫ్ట్ డీడ్గా రాసాడో ఆ తండ్రి ఆ భూమిని క్యాన్సిల్ చేసి తిరిగి ఆ వృద్ధుడికి ఇచ్చేశారు. అంతేకాదు, నెలకి పదివేల రూపాయలు ఆ కన్న తండ్రికి ఇవ్వాలని చెప్పారు. కలెక్టర్ గారు ఇలా ఎలా చేయగలిగారంటే, maintenance and welfare of parents and senior citizens two thousand సెవెన్లో యాక్ట్ ప్రకారం తన అధికారాలతో ఆయన ఈ నిర్ణయానికి వచ్చారు. ఇది చాలా బాగుంది కదండి. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, నాకు తెలిసిన ఎంతోమంది పేరెంట్స్ అండి, బిడ్డల తోడితే లోకం కింద బ్రతికి వాళ్ళు ఎంతో కష్టపడి అప్పులు చేసి ఓవర్ టైంలు చేసి బిడ్డలను చదివించి పెద్ద పెద్ద స్థాయిల్లో పెడితే పెళ్ళై కన్న తల్లిదండ్రులను కంట్లో నలకల కింద వాళ్ళు భావించసాగారు. ఒక్క మాటలో చెప్పాలంటే కన్న తల్లిదండ్రులు అన్న మమకారం కానీ ప్రేమ కానీ అనురాగం కానీ లేకుండా వాళ్ళకి గుప్పుడు అన్నం పెట్టడానికి తమ ఇంట్లో ఉంచుకోవడానికి చాలా బాధపడుతున్నారు కొంతమంది కొడుకులు కూతుళ్ళు కూడా. ఎందుకంటే కూతుళ్ళు ఎలా తప్పించుకుంటున్నారంటే, మాకు ఆస్తిలో వాటా ఏమైనా వస్తుందా అని కొంతమంది కూతుళ్ళు అంటే, మీకు పెళ్లి చేసి పంపించాం కదా అని కొడుకులు అంటున్నారు. అసలు ఏ ఆస్తి లేనోళ్ళు అనుకోండి అని చాలా నీచంగా చూస్తున్నారు కన్న బిడ్డలు. ఒక్క మాటే అంటున్నారు, మీరేమన్నా ఎస్టేట్స్ రాశారా మాకు? మా రెక్కల కష్టంతో కదా మేము బ్రతుకుతున్నాం, అసలు మిమ్మల్ని ఎన్నాళ్ళు పోషించాలి, మాకు జీవితం లేదా అని అడుగుతున్నారు. ఇది చాలా తప్పు. ఎందుకంటే వాళ్ళు లేకపోతే ఈ కన్న బిడ్డలు రోడ్ల మీద అడుక్కు తింటూ ఉంటారండి. ఎందుకంటే అంత చిన్న స్థాయి నుంచి ఆ తల్లి నాలుగు ఇళ్లల్లో పాసి పని చేస్తూ, తండ్రి సెక్యూరిటీగా చేస్తూ, అతను ఓవర్ టైం సెక్యూరిటీ పనులు చేస్తూ పిల్లలను చదివించి ప్రయోజకులు చేసిన తల్లిదండ్రులు ఎంతమంది ఉన్నారు. వాళ్ళ వయసులో ఉన్నప్పుడు ఏ ఒక్క కోరిక తీర్చుకోకుండా బిడ్డలే తమ ప్రాణం, బిడ్డలు తోడితే లోకం అని తమ కడుపు కట్టుకొని కాయ కష్టం చేస్తూ ఓవర్ టైంలు చేస్తూ బిడ్డలను చదివించి ప్రయోజకులను చేస్తే, ఈరోజు వాళ్ళకి ఉద్యోగాలు వచ్చి పెళ్ళిళ్ళు అయ్యాక తల్లిదండ్రులను ఎందుకు పనికిరాని మనుషుల కింద, అంటే మన ఇంట్లో ఏదైనా పాత వస్తువు పాడైపోతే రోడ్డు మీదకి పడేస్తాం కదండి, ఆ విధంగా తల్లిదండ్రులను బిడ్డలు ట్రీట్ చేస్తున్నారు. ఇది చాలా అమానుషం. అందుకనే పెద్దపల్లి జిల్లా కలెక్టర్ గారు శ్రీ హర్ష గారు తీసుకున్న నిర్ణయం ఈరోజు ఎంతోమంది తల్లిదండ్రులు రోడ్డు మీదకు నెట్టివేయబడి కడుపుకు తిండి లేక కళ్ళల్లో నీళ్లతో తాము కట్టిన ఇంటి నుండి తమని తోసేశారని రోడ్డు మీద పడి ఏడుస్తున్న వాళ్ళు ఉన్నారు. సుమన్ టీవీలో ఇలాంటి ప్రోగ్రామ్స్ చాలా వచ్చాయి. యాంకర్ నిరుపమ చాలా ఇంటర్వ్యూస్ చేశారు. ఆ ప్రోగ్రామ్స్ చూస్తుంటే కళ్ళల్లో నీళ్లు నిండుతాయి. కానీ ఈరోజు పెద్దపల్లి జిల్లా కలెక్టర్ గారు తీసుకున్న నిర్ణయం అవసాన దశలోని ఉన్న తల్లిదండ్రులకు పెద్ద వరమనే చెప్పాలి. ఎందుకంటే నిన్నగాక మొన్న సుమన్ టీవీలో ఒక ఆడావిడ, ఇద్దరు కొడుకులంట, ఒక కూతురంట, ఆవిడ యాంకర్ నిరుపమతో మొరపెట్టుకున్న విధానం చూస్తే కడుపు తరుక్కుపోతుందండి. ఆవిడ చాలా కష్టపడి పిల్లలు పెంచిందంట. ఎలా చెప్తుందంటే ఆవిడ వ్యవసాయం తను చేసేదంటండి. ఆ పొలాల్లో విత్తనాలు జల్లడం దగ్గర నుంచి, నడువుకి మోటార్ బెల్ట్ పెట్టుకొని నీళ్లు పట్టడం దగ్గర నుంచి, ఒకటేమిటి ఒకటా రెండు ఆవిడ చెప్పిన కష్టాలు వింటుంటే ఒక ఆడది ఇంత కష్టపడగలదా అని నాకైతే అనిపించింది. కోళ్ళ ఫామ్ పెట్టి నీళ్లు లేక ఎంతో దూరం వెళ్ళి నీళ్లు తను తను బిడ్డ తెచ్చి కోళ్ళకు పెట్టడం, నీళ్లు పెరగడం, ఇలా ఒకటి కాదండి, ఎన్నో బాధలు ఎన్నో కష్టాలు పడుతూ బిడ్డల్ని చాలా చక్కగా చదివించింది. ఎందుకు ఈ మాట నేను అంటున్నానంటే, ఒక కొడుకు పోలీసు డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాడు, ఇన్స్పెక్టర్గా అనుకుంటాను. రెండో కొడుకు సాఫ్ట్వేరు. ఇద్దరూ కూడా ఒక కొడుక్కి లక్షన్నర జీతం అంట, ఒక కొడుక్కి రెండు లక్షల జీతం అంట.
కూతురికి పెళ్లి చేసి అత్తారింటికి పంపించేసింది. ఆ అమ్మాయి గురించి పెద్ద వివరాలు చెప్పలేదు ఆవిడ. అయితే నేను ఎందుకు ఈ మాట ప్రత్యేకించి చెప్తున్నానంటే, ఆ బిడ్డలు ఈవిడని చాలా హీనంగా, చాలా నికృష్టంగా, చాలా నీచంగా కూడా చూశారు. ఆవిడ అన్నీ చెప్పలేకపోతుంది, కానీ ఒకటి రెండు మాటలు చెప్పిన దానిలో స్పష్టంగా అర్థమవుతుంది. కోడలు ఆవిడ్ని బాత్రూంలోకి వెళ్తుంటే చిరాకు పడి అసహించుకుంటే, మెట్లు దగ్గర కడతారు కదండి చిన్న బాత్రూము, అది బయటికి వెళ్ళి తలుపులు తీసుకొని రోడ్డు మీదకి వెళ్ళి ఆ మెట్ల దగ్గర బాత్రూంలోకి మూత్రం పోసుకోవడానికి వెళ్తుంటే కొడుకు అడిగాడంట, ఎక్కడికి వెళ్తున్నావని. అంటే బయటకు వెళ్తున్నాను బాబు అని చెప్పిందంట. ఎందుకు, ఇంట్లో బాత్రూమ్ ఉంది కదా అన్నాడంట. ఆవిడ గొడవ అవుతుందేమో కోడలు ఇలాగ అందని అంటే భయపడి, ముసలి వాళ్ళు మూత్రం పోస్తే వాసన వస్తుంది బాబు అందట. ఈ ఒక్కటి చాలండి, ఎందుకంటే మనం అన్నం అంతా ఉడకబెట్టుకొని చూసుకోం. ఆ కోడలికి భర్త అసలు ఎలా వచ్చాడు, పోలీసు డిపార్ట్మెంట్లో ఉద్యోగం ఎలా చేస్తున్నాడు, వృద్ధాప్యంలో ఉన్న అత్తగారిని కన్న తల్లిలా చూసుకోకపోవడం అటుంచి బాత్రూంలోకి వెళ్ళొద్దన్నదంటే ఆ కోడలు ఎంత గొప్ప వ్యక్తిత్వం మనం అర్థం చేసుకోవచ్చు. ఇక బాత్రూంలోకే వెళ్ళొద్దన్న ఆ కోడలు ఆవిడని ఎంత గొప్పగా చూసుకుందో మీకు అర్థమయ్యే ఉంటుంది. ఆవిడ పాపం ఆ బాధలు పడుతూ కూడా ఆ ఇంట్లోనే ఉంది. అంతేకాదు, ఆవిడ ఇంకో ఇంకొక మాట కూడా అంది, చాలా వేదనగా ఎన్నో చెప్పింది. నెత్తి మీద బుట్ట పెట్టుకొని ఎంతో దూరం వెళ్ళేదాన్నని, వ్యవసాయం చేసేదాన్నని, నీళ్లు పోయడానికి పొలంలో చుట్టూరు కట్టుకొని ఆ పంపుతోటి పోసేదాన్నని. ఒకటేమిటండి, అసలు ఒక స్త్రీ ఇంత కష్టపడగలదా అన్నట్లు ఆవిడ తన బాధలన్నీ చెప్పుకుంది. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, పొలం స్థలమోనండి అమ్మితే నలభై లక్షలు వచ్చాయంట. అది పెట్టి ఆ పోలీసు అయినా తన కూతురికి పెళ్లి చేసాడంట ఎంతో ఘనంగా. తనకి అసలు పిలవే లేదంట. ఆ తల్లి ఆ నిమిషంలో మనుమరాలి పెళ్లికి తనను పిలవలేదని వెక్కి వెక్కి ఏడ్చింది. చాలా జాలి అనిపించిందండి. పెళ్లికి పిలవని కోడలు కొడుకు ఎంత గొప్ప వ్యక్తులో అందరికీ అర్థమవుతుంది. కారణాలు ఉండొచ్చండి. ఆవిడ నేను మొదట్లో నేను టైటిల్లో కూడా ఒక మాట అన్నాను, వయసు పైపడి చాలామంది కొంచెం చేదస్తంగా ప్రవర్తిస్తుంటారు. అన్నదే పదిసార్లు అనడం, లేకపోతే ఏదో అడగడం అలాంటివి. కాదండి, ఇక్కడ మనం ఒకటి చెప్పుకోవాలి, పెద్దవాళ్ళు వృద్ధులు పసిబిడ్డలు ఒకటే అంటారు. ఆ మాట ఎందుకు వచ్చింది అసలు? ఎందుకంటే వాళ్ళు వయసు పైబడినాక వాళ్ళకి అన్నీ తగ్గుతాయి. అన్నీ అంటే తెలివితేటలు తగ్గుతాయి, మాట్లాడే తీరు తగ్గుతుంది, మర్చిపోవడాలు ఉంటాయి, ఇలా చాలా చాలా వస్తాయి. అలాంటప్పుడు వాళ్ళు మనల్ని కొంచెం విసిగించవచ్చు. మరి అలా అయితే మరి నవమాసాలు మోసి బిడ్డడిని కని ఆ బిడ్డడు మూతి ముడ్డి ముక్కు అన్నీ కూడా శుభ్రం చేస్తూ ఆ బిడ్డడిని తన కాళ్ళ మీద తను నిలబడే వరకు ఒక పసిబిడ్డలాగా సాకుతూ అవసరమైతే తను కడుపు కట్టుకొని పిల్లల్ని పెంచుతుంది తల్లి. తండ్రి కూడా తక్కువవాడేం కాదండి. ఎక్కడో ఉంటారు తండ్రులు బిడ్డల పట్ల బాధ్యత లేని వాళ్ళు. కానీ సాధారణంగా తండ్రులు కూడా తల్లి ఈ విధంగా ఉంటే తండ్రి కూడా ఎంతో కష్టపడతాడు, బిడ్డల కోసం ఎన్నో త్యాగాలు చేస్తాడు. మరి ఈ త్యాగాలన్నీ ఆ బిడ్డలకి గుర్తురావా అండి? అసలు అనకూడదు కానీ పసిబిడ్డగా ఉన్నప్పుడు తల్లి తప్ప ఆ బిడ్డడి తాలూకా సపర్యలు అదేనండి, ఇందాక చెప్పాను కదా, ముడ్డి తోడవడం, మూతి తోడడం, ముక్కు తోడడం వంటివి తల్లి తప్ప ఎవరు చేస్తారండి? అదే పరాయి వ్యక్తులంటే చిరాకు పడతారు, అసహించుకుంటారు, అక్కడి నుంచి పారిపోతారు. కానీ తల్లి ఎంతో సంతోషంగా ఇవన్నీ చేస్తుంది. ఇలా పెరిగిన బిడ్డలు ఇలా ఆ పెద్ద ఆవిడ ఆవేదంతో ఏడుస్తున్నప్పుడు వాళ్ళకి గుర్తు రాకపోవడం చాలా బాధ అనిపించింది నాకు. ఎందుకంటే ఇంకొక మాట అండి, భర్తకి డయాలసిస్ చేయవలసి వస్తే అల్లుడు ఎంతో తిరిగాడు అంతే. నేను ఆవిడ చెప్పలేదు కానీ అనుకుంటున్నాను, ఎంతైనా ఇంట్లోని మూత్రం పోసుకోవద్దన్న కోడల దగ్గర కన్నా కూతురు దగ్గర ఆవిడకి కంఫర్ట్గా అనిపించవచ్చు. అంతేకాదు కూతురికి ఏమైనా సహాయం చేయాలని ఆవిడ అనుకోవచ్చు. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే కామెంట్లో ఒకరు అన్నారు ఏమనంటే ఆవిడ గురించి పూర్తిగా తెలియకుండా కామెంట్ చెయ్యొద్దని. అంటే అక్కడ పూర్తిగా తెలుసుకోవడానికి ఏముందండి, ఫోన్ కూడా లాక్కున్నాడంట, అది కట్ చేయించేశాడంట ఎవరితో మాట్లాడకుండా. ఈ రిస్ట్రిక్షన్స్ అన్నీ అసలు బిడ్డలకి ఎలా వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి, వాళ్ళు అన్నం తినడం లేదా అని నాకు అనిపిస్తుంది. నాకు ఇంకొక మాట కూడా అనిపిస్తుందండి, వీళ్ళు అసలు బిడ్డల పగ తీర్చుకోవడానికి కడుపున పుట్టిన శత్రువులా అని అనిపిస్తుంది. ఆవిడ కూతురికి ఏమైనా ఇద్దరు కొడుకులు మంచి పొజిషన్లో ఉన్నారు, సహాయం చెయ్యాలని, ఏదైనా ఆస్తి మళ్ళీ ఏదైనా ఇవ్వాలని అనుకుందేమో తెలియదు. ఎందుకంటే ఆవిడ విషయాలు ఏమీ చెప్పలేదు. ఒకవేళ అలా అనుకుందే అనుకోండి, తల్లికి నచ్చజెప్పుకోవాలి. అలా కాదమ్మా, మనం ఇవ్వవలసినవన్నీ ఇచ్చేసాం, నువ్వు మళ్ళా ఇవ్వమంటున్నావేటి, నువ్వు ఇలాగైతే మాకు చాలా బాధ అనిపిస్తుంది, మాకు కోపం కూడా వస్తుంది, నువ్వు చక్కగా మా ఇంట్లో తిని టీవీ చూసుకుంటూ భజన చేసుకుంటూ హాయిగా గడుపు నువ్వు అని చెప్పి మందలించాలి. అంతేగాని రోడ్డు మీదకి తోసేయడం ఏమిటండి? అంతేకాదు ఫోన్ కట్ చేయించడం ఏంటి? అది చిన్న ఫోన్ అంట. తన దగ్గర ఐదు లక్షలు ఉంటే మంచిగా చిన్న కొడుకు లాక్కున్నాడంట. అంటే డబ్బు కోసమే వాళ్ళు ఇన్నాళ్ళు ఆవిడ చూశారని అర్థమైపోయింది. ఆవిడే కాదండి, చాలామంది తల్లిదండ్రులు బిడ్డల వలన చాలా నరకం అనిపిస్తున్నారు. పైకి చెప్పుకుంటే పరువు పోతుందని అనుకుంటున్నారు. చుట్టాలు పక్కాలు ఎగతాళి చేస్తారని లోపలే కుమిలిపోతున్నారు. చివరి రోజులు వాళ్ళకి చాలా భయంకరంగా ఏడుపొచ్చే విధంగా ఎవరితో చెప్పుకోవాలో తెలియక కుమిలిపోతూ కూడా చాలామంది ప్రాణాలు వదులుతున్నారు. కొంతమంది అనాథాశ్రమాల్లో పడి ఏడుస్తున్నారు. ఒక్కటిక్కడ మనం గుర్తు పెట్టుకోవాలి, రేపు పొద్దున్న వీళ్ళందరూ కూడా ముసలివాళ్ళు అవుతారు. తల్లిదండ్రుల్ని ఇలా చూసినాక వాళ్ళ బిడ్డలు మాత్రం ఈ తల్లిదండ్రుల మీద వాళ్ళకి ఏం అభిమానం ఏర్పడుతుందండి? తాతయ్యని నాన్నమ్మని, అమ్మమ్మని తాతయ్యని ఇలా చూశారు, మనం మాత్రం వీళ్ళు ఎందుకు చూడాలి అన్న భావం తప్పకుండా ఆ బిడ్డల్లో కూడా కలుగుతుంది. ఎందుకంటే వాళ్ళు రేపొద్దున్న వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకొని సెటిల్ అవుతారు. అప్పుడు వీళ్ళు వాళ్ళకి పెద్ద భారంలాగా, గుదిబండల్లాగా అనిపిస్తారు. అందుకని నేను ఇక్కడ అందరినీ కన్న తల్లిదండ్రుల్ని బాగా చూసుకొని బిడ్డలుంటే మాత్రం ఈ సత్యాన్ని మర్చిపోకూడదు. ఎందుకంటే తమ కన్న బిడ్డల ఎదుటే తమ తల్లిదండ్రులను ఆశ్రమాల్లో పడేయడం, వాళ్ళు నీచంగా చూడడం, బయటకు తోసేయడం ఇవన్నీ చేస్తుంటే ఆ కన్న బిడ్డలు లేత హృదయాల్లో ఇది బాగా నాటుకుపోతుంది. రేపు ఎన్నో సంవత్సరాలు అయిపోయాక వీళ్ళు ముసలి అయిపోయాక వీళ్ళని వాళ్ళు కూడా తోసేయడానికే ప్రయత్నిస్తారు. ఒకవేళ అదృష్టం కొద్దీ ఆ బిడ్డలు మంచివాళ్ళైనా సరే వాళ్ళు పెళ్లి చేసుకొని తీసుకొచ్చే కోడళ్ళు వాళ్ళకి గీతోపదేశం చేస్తారు. మీ తాతయ్యని అమ్మమ్మని వాళ్ళు ఆశ్రమాల్లో పడేలేదా, వీళ్ళని మటుకు మనం ఎందుకు ఉంచుకోవాలని. ఇది కరెక్ట్ కాదంటారా? ఇలా చెప్పుకుపోవాలంటే చాలామంది తల్లిదండ్రులు బిడ్డల వల్ల నరకం అనిపిస్తున్నారు. ముఖ్యంగా ఆ పెద్ద ఆవిడ ఏడుస్తున్న తీరు చాలా బాధ అనిపించింది. ఆవిడ పడ్డ కష్టం కూడా చాలా బాధ అనిపించింది. నేను ఒకటే కోరుతున్నానండి, మానవ హక్కుల కమిషన్కి వెళ్ళేనందే, దానివల్ల ఆవిడకి న్యాయం జరిగితే పర్వాలేదు. ఒకవేళ జరగకపోతే పెద్దపల్లి జిల్లా కలెక్టర్ గారు శ్రీ హర్ష గారు చేసినట్లు వాళ్ళకి తప్పకుండా ఆవిడ ఏ ఊర్లో ఉందో ఆ ఊర్లో కలెక్టర్ గారిని కలిసి తనకి న్యాయం చేయమని అడిగితే తప్పకుండా చేస్తారు. అంతేకాదండి, ఆవిడ ఈ ఒక్క మాట కూడా చెప్పాలి వాళ్ళ లాయర్తో. రెండు వేల ఏడులో maintenance and welfare act of parents and senior సిటిజన్స్కి ఒక యాక్ట్ వచ్చిందంటండి. ఆ యాక్ట్లో బిడ్డలు తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేసినా, రోడ్డు మీదకి నెట్టేసినా, బాధ పెడుతున్నా సరే వాళ్ళు ఒకవేళ అప్పటికే ఆస్తి రాసి ఉంటే అది తిరిగి క్యాన్సిల్ చేసి తల్లిదండ్రులకు ఇచ్చే అవకాశం ఉందంట. అంతేకాదండి, ఇంకా కూడా బిడ్డల దగ్గర డబ్బులుంటే తల్లిదండ్రులు మెయింటెనెన్స్ కూడా ఇప్పిస్తున్నారంట. ఇది రెండు వాళ్ళు చెయ్యని పక్షంలో జైలుకెళ్ళి చిప్పకూడు తినాలి. చిన్నప్పుడు తల్లి పెట్టిన గోరుముద్దలు తిన్న బిడ్డలు మంచిదో ఆలోచించుకుంటే వాళ్ళు తల్లిదండ్రులను ప్రేమగా అక్కున చేర్చుకొని వాళ్ళని ఎంతో గౌరవంగా చూస్తూ వాళ్ళు చివరి శ్వాస ఉన్నంత వరకు వాళ్ళని కష్టం కలిగించకుండా చూసుకుంటే సమాజం కాదండి, ప్రతి ఒక్కరూ ఆ బిడ్డల్ని ఎంతో గొప్పగా చెప్పుకుంటారు. బిడ్డలంటే వీళ్ళు అని చెప్పుకుంటారు. లేదు అవేమీ మాకు అక్కర్లేదు, మా అమ్మ నాన్న మా ఇంట్లో ఉండకూడదు, వాళ్ళను రోడ్డు మీదకు తోసేస్తాం అనుకుంటే ఆ రెండు వేల ఏడులో వచ్చిన యాక్ట్ ప్రకారం వాళ్ళు జైలుకు వెళ్ళి చిప్పకూడు తినే పరిస్థితి ఏర్పడుతుంది. అప్పుడైనా వాళ్ళకి తల్లి పెట్టిన గోరుముద్దలు గుర్తు వచ్చి తమ పాపాన్ని కడుక్కోవడానికి తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళి వాళ్ళని క్షమించమని అడగాలని, వాళ్ళని ప్రేమగా చూసుకుంటూ వాళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని నింపాలని, వాళ్ళు మారి సమాజంలో అందరి చేత కొడుకులంటే వీళ్ళు, కూతుళ్ళంటే వీళ్ళు అని ఒక గుర్తింపు తెచ్చుకోవాలని నేను ఆశిస్తున్నాను. మరి మీరందరూ ఏమనుకుంటున్నారు? నేను చెప్పిన ఈ నాలుగు మాటలు మీకు నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. ఉంటాను. Bye, take care.